దేవరుప్పుల మండలంలోని ధరావత్తండ గ్రామ పరిధిలోని ఎండిన పంటలను పరిశీలించి రైతులను ఓదార్చిన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు వారికి సాగునీరు అందాలని, రాజకీయాలు కాకుండా రైతు ప్రయోజనాలపై దృష్టి సారించాలని కోరారు. కాలువలు లేకపోవడం వల్ల నీళ్లు లేక కొత్త బోర్లు వేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని, వేసిన బోర్లు కూడా పడలేదని, అప్పుల పాలయ్యామని, రైతు బంధు కూడా పడడం లేదని రైతులు మొరపెట్టుకుంటున్నారని, దీంతో రైతులపైన ఆర్థిక భారం పడుతుందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పాలనలో సాగునీరు పుష్కలంగా అందిందని, పంటలు సమృద్ధిగా పండించామని, శ్రమించి వరి పంట సాగు చేస్తున్న అన్నదాతల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కోరారు. రైతులకు నష్టపరిహారం కింద 25,000 అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి, మాజీ మంత్రులు, నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చి రైతుల్ని కాపాడాలి. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. అదర్వైజ్ ఏమైందంటే వాళ్ళ ఆత్మస్థైర్యం కోల్పోతా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ చూస్తే ఒకే రైతు ఇలా సత్యమ్మ 4 బోర్లు వేసి ఆమె కళ్ళ నీళ్ల పర్యాంతం అవుతా ఉంది. ఆమె బాధను మేము ఇలా చూస్తుంటే ఇలా గుండె గదిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ప్రభుత్వం స్పందించాలి. ఇంతకుముందు కేసీఆర్ ఉన్న 10 ఏళ్లలో ఎక్కడ ఊర్లలో బోరు బండ్లు కనవల్లే, ఎక్కడ బావిలో పూడిక తీతకు క్రేన్లు కనవల్లే. ఇలా కాంగ్రెస్ వచ్చింది, ఊర్లల్లో ఊరికి 100 బోర్లు వేస్తూ ఉన్నారు. ఊరూరికి మరి కూలీలను పెట్టి క్రేన్లు కిరాయికి తెచ్చి బాయిలు గజం గజం 2-2 గజాలు లోతు కొడుతున్నారు ఆశ కోసం. అంటే ఇదంతా కూడా అప్పుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది పూర్తిగా కాంగ్రెస్ యొక్క ఫెయిల్యూర్. అందువల్ల తక్షణమే స్పందించాలి, ప్రభుత్వ యంత్రాంగం కదలాలి. ముఖ్యమంత్రి గారు, మంత్రులు హైదరాబాద్లో రాజకీయాలు చేయడం మానేయండి. వ్యవసాయ క్షేత్రాలకు వచ్చి ఎండిన పొలాలు చూడండి, రైతులకు ఆత్మవిశ్వాసాన్ని ఇవ్వండి, ఎకరానికి 25,000 నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇప్పుడు ఈ రైతులు చూస్తూ ఉంటే ఇగో ఈ అమ్మగారు మనం ఏ పొలంలో ఉన్నామో 4 ఎకరాలు నాట్లేస్తే 2 దొయ్యలు మిగిలినాయి, 3 ఎకరాలు ఎండిపోయింది అంటున్నారు. ఆ ఉన్న 2 దొయ్యల కన్నా మీరు ఏం చెప్పిండ్రు? వడ్లు అమ్ముకోకుండ్రి, మేము వస్తున్నాం కాంగ్రెస్ వాళ్ళం, రాగానే 500 బోనస్ ఇస్తామని నమ్మబలికినరా లేదా? ఇప్పుడు యాసంగి వడ్లు కొంటామంటున్నారు. దయచేసి వెంటనే ప్రతి క్వింటాల్కు మీరు ఇచ్చిన మాట ప్రకారంగా 500 బోనస్ ఇవ్వాల్సిందే. 500 బోనస్ ఇవ్వకుండా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే హక్కే లేదు. రైతులందరూ మీకు గుణపాఠం చెప్తారు. నువ్వు రైతు బంధు మోసం చేసినావు, ఇవాళ కరెంటు విషయంలో మోసం చేసినావు, రైతులకు బోనస్ విషయంలో మోసం చేసినావు, వ్యవసాయ కూలీల విషయంలో మోసం చేసినావు, రుణమాఫీ విషయంలో మోసం చేసినావు. తప్పకుండా రైతులు మీకు గుణపాఠం చెప్తారు. ఇప్పటికైనా స్పందించి ఎకరాన 25,000 నష్టపరిహారం ఇవ్వాలి. వడ్లకు ఉన్న 2 దొయ్యలకు 500 బోనస్ ఇచ్చి వడ్లు కొనాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అవసరమైతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమానికి బీఆర్ఎస్ పార్టీ శ్రీకారం చుడతాం.
అవసరమైతే అందరు రైతులతోని చలో సెక్రటరియట్ ముట్టడికి కూడా మేము పిలుపునియాల్సి వస్తుంది. ఆ పరిస్థితి రాకముందే ప్రభుత్వం మేల్కొనాలి. ముఖ్యమంత్రి గారు, మంత్రులు గ్రామాలకు వెళ్ళండి, ఎండిపోయిన పొలాలు పరిశీలించండి, రైతులకు ధైర్యాన్ని ఇవ్వండి, ఎకరానికి 25,000 నష్టపరిహారం ఇవ్వండి, బోనస్ చెల్లించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇలా ఈ తండా అక్కచెల్లెలతో మాట్లాడితే కేసీఆర్ ఉండగా మంచినీళ్ళు వచ్చినాయి, ఇప్పుడు 10 రోజులు ఆయన నల్లొస్తలేదు మా తండాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక మంచినీళ్ళు కూడా ఇయ్య చేత కాదా? మేము అన్ని చేసినాం కదా, కట్టినీళ్ళు పెట్టిన పొయ్యి ఉన్న నీళ్లు ఎప్పుడు 5 ఏళ్ళు 6 ఏళ్ళకెళ్ళి మంచినీళ్ళు వచ్చినాయి. మీరు వచ్చి 4 నెలలు కాలే మంచినీళ్ళు బంద్ అయితే
తాగడానికి నీళ్ళు కూడా అవుతున్నాయి మాకు ఇప్పుడు.
వస్తలేవమ్మా?
ఏమో వస్తలేవు
చెప్పు, మీ తండా పేరేంది?
మా తండ పేరు పచ్చర్ల బాయి తండ.
ఎన్ని రోజులైందా మంచినీళ్ళు రాక?
మంచి నీళ్ళు రాక సన్న రోజులు అవుతుంది. ఇప్పుడు 10-15 రోజుల నుంచి నీళ్ళే వస్తలేవు మాకు.
అమ్మా నువ్వు చెప్పు.
తాగదాని నీళ్ళు కూడా లేకుంటున్నాయి.
వస్తలేదు సారు, వస్తలేదు సారు, మొత్తమే వస్తలేదు.
ఏ
నీళ్ళు తాగనీకే వస్తలేవు.
ఇబ్బంది. మనం నల్లలు అప్పుడప్పుడు మస్తు
మేము బాయ్ బాయ్ ఉరికి నీళ్ళు తెచ్చుకొని తాగుతున్నాం సార్.
ఒకరు ఆగు.
ఒక్క నిమిషం ఆగాలి. అప్పుడు కేసీఆర్ నీళ్ళు మంచిగా వచ్చింది.
అరే నువ్వు నా లో కావాలి, నేనేమన్నా
ఇప్పుడు కేసీఆర్ నీళ్ళు కూడా ఒక గంట సేపు కూడా వస్తలేదు, ఒక సరిపోతలేదు.
సరిపోతలేవు మాకు.
మళ్ళీ ఒక డ్రమ్ము కూడా నిండుతలేదు సార్ మాకు.
నువ్వు ఎన్ని ఎకరాలు పెట్టినావు?
నేను 2 ఎకరాలు వేసినాం సార్, మా రోడ్డుకి వెళ్ళి వేసినాం, అది ఎండిపోయింది సార్.
2 ఎకరాలు ఎండిపోయింది.
ఎండిపోయింది. బోర్ కూడా వేసినాం సార్, పడలే సార్.
బోరు వాళ్ళే. నువ్వెన్ని వేసినావు? ఇయ్యమ్మనుడు
4 బోర్లు వేసిన సార్.
నాలుగు కాలే,
ఆగాదు
నాలుగు బోర్లు వేసిన, 4 బోర్లు ఎండిపోయినాయి.
అమ్మా.
నీతో నీ వెనక నేను తీయలేను ఇక.
400 అడుగులు వేసినాము, 4 బోర్లు ఫెయిల్ అయినాయి.
ఎంత నాటేసినావు?
నాటు 6 ఎకరాలు నాటేసిన.
ఎంత ఉన్నది, ఎంత పోయింది?
ఇప్పుడు 2 దయ్యాలు ఉన్నాయి.
2 దొయ్యలు ఉన్నాయి 6 ఎకరాలు.
2 దయ్యాలు అది కూడా అది ఉండేదాకా నమ్మకం లేదు, బొత్తిగా ఎండిపోయినాయి.
మొత్తం పోయింది,
రైతు బంధు పడ్డదా?
ఇక ఎడ్లు మేపుతున్నాయి. రైతు బంధు పడలే మాకు.
పర్లేదు.
రైతు బంధు ఇవ్వలే, రుణమాఫీ కాలే.
అప్పుడు కేసీఆర్ ఉండగా వస్తుండేనా?
కేసీఆర్ అప్పుడు వస్తున్నాయి, 2 సార్లు వచ్చేది, ఇప్పుడు ఒకసారి కూడా రాలే.
పడతలేదు.
రైతు బంధు పంట పంటకు వేసి ఒకసారి వేసిండు, వానాకాలం ఒకసారి వేసిండు. వానాకాలం లేదు, ఇప్పుడు సంవత్సరం అవుతుంది మళ్ళా. వానాకాలం లేదు, ఇప్పుడు వేసి కూడా 2 పంటలు లేదు. మాకు 500 ఇస్తాను అది ఒప్పుకున్నా, అది కూడా లేదు.
ఇయ్యమ్మని మాట్లాడు.
రుణమాఫీ కూడా లేదు.
8 ఎకరాలు వేసినాం సార్.
మీరు ఎటు పోండి, నా అటు పోతాను.
మొన్న వచ్చిన మా దగ్గర తోడి ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు అన్నీ ఎండిపోయింది.
ఎంత అప్పు చేసినావు?
ఏ తప్పు చేసినా నీరుడు అప్పు వచ్చారు చేసుకున్నా లెక్క లేకుండా 180,000 అయినాయి, 1,80,000 అయినాయి.
అప్పు అప్పు తప్పంటలేను. ఇప్పుడు ఈ 4 బోర్లు వేస్తే అప్పు చేసినావా? పైసలు సొంతంగా ఉండేనా? 1,80,000. ఏడికెళ్ళి తెచ్చినావు 1,80,000?
అప్పు తెచ్చిన, ఆ పెదముడు ఊళ్ళో పోయి తెచ్చిన, ఊళ్ళో
ఏడా? ఊళ్ళే.
పెద్ద మడుగులా. ఎంతకు మిత్తి?
ఆ 2 పైసలు మిత్తి.
2 రూపాయలు మిత్తి.
2 రూపాయలు మిత్తి.
మిత్తికి తెచ్చి 1,80,000 రూపాయలు అప్పు తెచ్చి 4 బోర్లు వేసినావు.
అయ్యో ఆశ పోతుంది ఇందా అని వేస్తే ఆ బోర్లు అన్ని పోయినాయి సార్.
మొత్తం బోర్లు పోయినాయి.
మొత్తం బోర్లు పోయినాయి.
బోరు పోయింది, వర్షం పోయింది సార్.
రెండు బోర్లు ఉన్నా ఆ బోర్లు కూడా ఎండిపోయినాయి.
మరి ఇప్పుడు ఏం అడుగుదాం గవర్నమెంట్ ను?
ఏం అడుగుతారు? మీ దయ నుంచి మీ వల్ల మా నుంచి వాళ్ళు ఏంటారు?
ఇప్పుడు అప్పుడు దయాకర్ రావు సార్ ఉండగా కొట్లాడి నీళ్లు తెచ్చి కాలువ తెచ్చి మిమ్మల్ని పారిచ్చిండు.
అవును,
అట్లా వస్తుందని అనుకోలేదు సారు.
3 సంవత్సరాల నుంచి
గాలి ఉండాలని మేము నమ్మినాం కానీ అసలు అట్లా చేస్తారని ఆడవస్తారని మాకేం తెలుసు సార్.
కాలువ ఎక్కలేదని కాలువ పొల కొడితే ఎంత పారింది సార్, అంత పారింది. ఏడు ఒక్క చుక్కలే కూడా ఇగో ఇట్లా ఇది చిక్క పారింది.
పోయిన ఏడు వారిందా మొత్తం?
ఎప్పుడు మారింది సార్ మంచినే.
4 సార్లు కుంటలు ఇప్పినా నేను, 4 సార్లు కుంటలు ఇప్పినా నేనే ముందు పడి. ఇంకా 4 సార్లు ఫుల్లుగా వచ్చినాయి మాకు నీళ్ళు.
ఆ? నీళ్లు.
ఏడు చుక్క లేదు. ఒక రాజు ఇచ్చి పెడితే మూర్లు పైపులు వేసి అక్కడే ఆగింది.
అక్కడనే ఆగింది.
చుక్క రాదు.
సింగరాజుల అవతలనే ఆగింది. ఏడవచ్చింది మన కాళ్ళకెళ్ళి కూడా రాలే మన ఇటు వస్తే
సింగరాపుల మోటార్ పెట్టి అటే ఏమన్నా చుక్క రాలే. వస్తే ఈ పరిస్థితి ఏమైనా అయిందా సార్ మాకు?
రాలే, కాలువ రాలే, ఏం రాలే.
ఆ దగ్గర ఉన్నప్పుడు మాకు ఎన్నడూ కాలేదు పరిస్థితి.
చాలా మీడియా రండి ముంగటికి.